హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our S M S Wings channel. మరి నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్ లో తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి.
నేను చెప్తా ఉన్నా, ఈ అశోక హోటల్ వేదికగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరి ఓసీ ముఖ్యమంత్రి ఇంకంతే, ఇదే లాస్ట్ ఓసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. మీరు రాసి పెట్టుకోర్రి. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే, ఏమో మీరు అనుకుంటారేమో. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీన్మార్.
చూశారు కదా తీన్మార్ మల్లన్న మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇది కరెక్టే కదా? ఇది ప్రస్తుతానికి తెలంగాణలో చాలా అవసరమైనటువంటి ఒక చర్చ ఇది. గత గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాలలో ఉండేటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ముఖ్యమంత్రులే ఉండడం జరిగింది. బీసీ రాజ్యాధికారం రావాలి అని అంటే మనం కంపల్సరీ ఒక బీసీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటది. కానీ ఇది సాధ్యమయ్యేటువంటి ఒక పనిగా కనబడడం లేదు. కానీ అందరూ ఐక్యతగా ఉంటే మాత్రం తప్పకుండా ఈ యొక్క బీసీ ముఖ్యమంత్రి నినాదం అనేది తప్పకుండా సాధ్యమవుతుంది. అందరూ అన్ని పార్టీల్లో కూడా ఏకతాటికై ఉండాలి. ఎందుకోసం అంటే వడ్డించేవాడు మనవాడైతే విస్తారాకు ఆ కొదువ అన్నట్టు. ఎందుకోసం అంటే ఆ విధంగా ఉంటుంది. ఏది చేసినా కూడా వాళ్ళ సామాజిక వర్గానికే. మీరు చూస్తే రాష్ట్ర మంత్రివర్గంలో కావచ్చు, పదవులలో కావచ్చు, ఎక్కువ రెడ్డి సామాజిక వర్గం కానీ రావు సామాజిక వర్గానికి కానీ మనకి ఆ పదవులన్నీ అప్పచెప్తూ ఉంటారు. కానీ తీన్మార్ మల్లన్న ఏ స్టేజ్ పైన కూడా ఈ మధ్యలో ఎమ్మెల్సీ అయిన తర్వాత ఒక బీసీ నినాదం తను తన భుజాన మీదకి ఎత్తుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొందరు బీసీ నాయకులు ఉన్నారు, బీసీ ఆ బీసీల న్యాయం కోసం, బీసీల పర్సెంటేజీల కోసం పోరాడేటువంటి నాయకులు పదవి తీసుకున్న తర్వాత సైలెంట్ అయ్యి మూతికి టేపేసుకున్న నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ప్రస్తుత తరుణంలో ఒక అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ సహాయంతో ఎమ్మెల్సీగా గెలుపొంది ప్రజల పక్షాన నిలబడే వ్యాఖ్యలు చేస్తున్నారు అని అంటే తనకి ఎంత గట్స్ ఉన్నాయి. So Teenmar Mallanna, hats off to you. Because మీరు ఒక అధికార పక్షంలో ఉండి కూడా మీరు రేవంత్ రెడ్డి గారిని చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా అది చాలా గట్స్ ఉండాలి. ఎందుకోసం అంటే చాలా వ్యతిరేకత కూడా మీ పైన వచ్చేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి మీరు వాటి అన్నిటిని ఏం దృష్టిలో పెట్టుకోకుండా కూడా మీరు ఆ బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం అందరికీ మంచి ఒక మంచి కాన్సెప్ట్ గా, ఒక మంచి మెసేజ్ గా ప్రజలలోకి వెళ్ళబోతుంది. మీ అందరికీ మీకు కూడా మా అందరి సపోర్ట్ ఉంటుంది అని తెలియజేస్తున్నాను. మరి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మంచి మంచి కాన్సెప్ట్ నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను. జై హింద్.